హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా రెండు రకాల పిండి వంటలు మీకు చూపిస్తానండి. అందులో వచ్చేసి మినప్పప్పుతోటి కారాలండి, చాలా బాగుంటాయి. కొందరికి శనగపప్పు పడదు కదా, అలాంటి వాళ్ళకి మినప్పప్పుతో చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఇంకాను కొబ్బరి బూరెలండి. మనం సంక్రాంతి అంటే కంపల్సరీ మన ఇంట్లో అరిసెలు ఉంటాయండి. తెలుగు ప్రజలందరూ సంక్రాంతికి, ఆంధ్ర వాళ్ళకైతే కంపల్సరీ సంక్రాంతి అనేది పెద్ద పండుగ, దీనికి కంపల్సరీ అరిసెలు చేసుకుంటామండి. నేను ఈరోజు అరిసెలు కాకుండా కొబ్బరి బూరెలు చూపిస్తున్నానండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దానికోసం ఒక కిలో రేషన్ బియ్యం తీసుకున్నానండి. కంపల్సరీ మనకి కొబ్బరి బూరెలకు కానీ అరిసెలకు కానీ రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయండి. ఇవి నీట్గా చేసుకొని ఆ తర్వాత దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా కడుక్కోవాలండి. బియ్యంని కడుక్కొని ఇవి కంపల్సరీ ఒక ఇరవై గంటలు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి కొబ్బరి బూరెలకు బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, నేను నీట్గా టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నైట్ ఒక పగలు నానబెట్టుకోండి. మధ్యలో మధ్యలో ఫైవ్ అవర్స్కి సిక్స్ అవర్స్కి ఒకసారి మళ్ళీ కడుగుతూ ఉండాలండి. లేదంటే అలాగే ఉంచేస్తే మనకి వాసన వచ్చేస్తాయి. చూడండి, నేను ఇరవై గంటల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఒక నైటు పగలు నానితే, ఒక నైటు ఒక పగలు నానితే మనకు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు సార్లు నీట్గా కడుక్కొని ఇలాంటి ఒక జాలి తీసుకొని అందులో వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకున్న దాన్ని ఒక క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద వేసుకొని ఒక పది నిమిషాలండి. పది నిమిషాల కంటే ఎక్కువ ఆరనివ్వద్దండి. మరీ ఎక్కువ ఆరినాయంటే మనకి కొబ్బరి బూరెలు అనేది గట్టిగా వస్తాయి. అందుకోసం అనేసి ఒక పది నిమిషాలు నా పొడిగా అయితే సరిపోయిద్దండి. జస్ట్ వాటర్ కారకుండా ఉంటే, బియ్యం తడిగా ఉండాలి, మనకైతే వాటర్ కారొద్దు, అలాగైతే సరిపోతాయండి. జస్ట్ అలా వేసుకొని పది నిమిషాల నుంచి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకోండి. మీరు ఇంట్లో మిక్సీ పట్టుకునే మాట అయితే మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే పిండి గిన్నె దగ్గర పట్టించుకుంటున్నానండి. ఇలా ఒక క్యాన్లో వేసుకొని పిండి గిన్నె దగ్గర తీసుకెళ్ళి బాగా మెత్తగా పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత కూడా పిండిని మనకు కొంచెం బరగ్గా అనిపిస్తే కంపల్సరీ దీన్ని జల్లించుకోవాలండి. నాకైతే నేను అలా ముందే చెప్పారు వాళ్ళు, జల్లించక్కర్లేదు మేడం అని, అందుకోసమని నేను జల్లించలేదు. కంపల్సరీ అయితే ఒకసారి జల్లించి టెస్ట్ చేసుకోండి. పిండి ఇలా అన్నం అంటే మనకు ఉండవ్వాలి. అప్పుడు పిండి అనేది కొబ్బరి బూరెలకు కానీ అరిసెలకు కానీ పిండి పచ్చిగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దానికోసం బెల్లం తీసుకున్నాం, అలాగే కొబ్బరి అండి. ఈ కొబ్బరి బూరెలకి నేను కిలో రైస్కి పెద్ద సైజు కొబ్బరికాయ ఒకటి తీసుకున్నానండి. ఇలా దీన్ని అంత కొట్టుకొని ముక్కలుగా చేసుకోవాలి. మీకు అంత కొబ్బరి వద్దు అనుకుంటే ఆఫ్ వేసుకోండి, కానీ కొబ్బరి ఎక్కువ ఉంటేనే కొబ్బరి బూరెలకి టేస్ట్ అనేది ఉంటుందండి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి ఫైన్గా, మరి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం పొడి పొడిగా కచ్చా పచ్చగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు ఎందుకంటే మనకు కొబ్బరి తినేటప్పుడు కొబ్బరి ఫ్లేవర్ తగులుతూ కొబ్బరి తగులుతూ చాలా బాగుంటాయి కొబ్బరి బూరెలు. చూడండి, ఇలా పట్టుకొని ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దానికోసం కిలో బియ్యానికి ఏడు వందల యాభై గ్రాముల బెల్లం తీసుకోవాలండి. మనకు అరిసెలకైతే ఎలా తీసుకుంటామో అలాగే తీసుకోవాలి. ఎందుకంటే మనం కొబ్బరి కొబ్బరికాయ మొత్తం వేస్తాం కాబట్టి కొంచెం స్వీట్నెస్ తగ్గుద్ది, కరెక్ట్గా సరిపోయిద్ది. మరి స్వీట్ ఎక్కువ ఉండదు, మరి తక్కువ ఉండదండి. నేనైతే ఇలాంటి పలక బెల్లం తీసుకున్నా, మీరు రౌండ్ బెల్లం అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇదైతే స్వీట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పాకం పట్టుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి, జస్ట్ బెల్లం కరగడం వరకు. మీరు ఒకవేళ జల్లించుకోవడానికి చెత్త ఏమైనా ఉంటే జల్లించుకునే మాట అయితే ఇంకో కొంచెం ఒక నేను చూపించిన గ్లాస్ తోటి మొత్తం గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎందుకంటే మనం మళ్ళీ వడగట్టుకుంటాం కాబట్టి కొంచెం ఇలా అవుతుంది కాబట్టి బెల్లం అనేది కరగడానికి బాగుంటుంది. అప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోవాలి. నేనైతే ఇందులో ఏమీ లేదు కాబట్టి ఇంకా కరిగించుకుంటున్నానండి వడగట్టుకోకుండా. ఈ బెల్లంని హై టు మీడియం పెట్టుకుంటూ మంట బాగా కరిగించుకోవాలి బెల్లంని. చూడండి, ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత మంట సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని బాగా మన కొబ్బరి బూరెలకు పాకం వచ్చిన తర్వాత ఒకసారి వాటర్లో వేసుకొని ఇలా టెస్ట్ చేసుకోవాలి. మనం వాటర్లో వేసి ఒక నిమిషం అలా ఉంచేసుకోవాలండి, వెంటనే తీయొద్దు. ఒక నిమిషం ఉంచేసుకుంటే మనకు అది ఉండ అవుతుందా లేదా అనేది తెలుస్తుందండి. చూడండి, మనం ఇలా చేతిలోకి తీసుకొని ఇలా ఒత్తితే జస్ట్ ఇలా నలిగేలాగా ఉండాలండి. మరి గట్టిగా ఉందంటే మనకు పాకం ముదిరిపోయినట్టు. ఇలా ఒత్తితే ఇలా వచ్చేలాగా ఇలా చూడండి, నేను చూపిస్తున్నలాగా రావాలి పాకం. ఇలాగ వస్తే సరిపోయింది. ఇంకా అంతకంటే జోరు ఉంటే మనకు పాకం అనేది లేతగా ఉంటుంది, అంతకంటే గట్టిగా ఉంటే కనుక ఇంకా ముదిరిపోయిద్దండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని కొబ్బరి వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలంటే, ఎందుకంటే కొబ్బరిలో కొంచెం వాటర్ ఉండిపోయిద్ది కాబట్టి ఉడికించుకుంటే సరిపోద్ది. మనం అరిసెల పాకం అయితే ఎలా పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలండి. కొబ్బరి బూరెలకు కూడా మనం కొబ్బరి వేసిన తర్వాత కొంచెం లూజ్ అయిపోయి పాకం అనేది తగ్గుతుంది. అప్పుడు మనం పర్ఫెక్ట్గా కొబ్బరి బూరెలకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసుకోవాలండి. మంట మీడియంగా పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ బాగా ఉడికించుకున్న తర్వాత పాకంని తీసేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చాక ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని, లేదంటే బంద్ చేసేసుకోవచ్చండి. మంట బంద్ చేసుకొని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుకోండి, ఇద్దరు ఉంటే పాకం పట్టేటప్పుడు బాగుంటుందండి. ఒకళ్ళకంటే వేసుకొని కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటే మనకు ఉండలు అనేది కట్టకుండా బాగా వస్తుంది. మనమే వేసి కలుపుకోవాలంటే కొంచెం ఉండలు అవుతుంది. అందుకని కంపల్సరీ ఒక హెల్ప్ తీసుకుంటే అరిసెలకు బాగుంటుందండి. అరిసెలకు కానీ కొబ్బరి బూరెలకు కానీ. అరిసెల పాకము ఇది సేమ్ పాకం అండి. సేమ్ క్వాంటిటీ బెల్లం కిలోకి సేమ్ పాకము, అదే పాకం ఉండాలి. మనం కొంచెం లేత పాకం తీసుకున్నామంటే మళ్ళీ కొబ్బరి వేసరికి ఇంకా లూజ్ అయిపోయింది. అందుకనేసి మనం అరిసెల పాకం ఎలా పట్టుకుంటామో దీనికి కూడా కొబ్బరి బూరెలకు కూడా అలాగే పట్టుకోవాలి. పట్టుకొని ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇంకా చూసుకొని కలుపుకోవాలండి. పిండి మొత్తం ఒకేసారిగా వేయొద్దు, ఎందుకంటే మన బెల్లంను బట్టి ఒక్కొక్కసారి పిండి గట్టిగా అవుతుంది, ఒక్కొక్కసారి ఇంకా కిలో కంటే పిండి ఎక్కువ కూడా పట్టొచ్చండి. కొంచెం ఎక్స్ట్రాగా పట్టి పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోయిద్దండి. నాకైతే కిలోకి ఇంకొక చిన్న బౌల్ నిండా మిగిలిందండి పిండి, మొత్తం అయితే పట్టలేదు. మరి మొత్తం వేసుకున్నామంటే మనకు ఆరిపోయే కొద్దీ పాకం అనేది పిండి గట్టిగా వస్తుందండి. అందుకని చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా కింద పెట్టుకొని కలుపుకుంటే మనకు బాగా చక్కగా మొత్తం కలుస్తుందండి, ఉండలు అనేది లేకుండా ఎక్కడాను. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర తెడ్డు లాంటిది ఏమన్నా ఉంటే దాంతో అయినా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం చేత్తో ముట్టుకున్నప్పుడు అంటుకోకుండా కూడా ఉంటుందండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. దీన్ని కలుపుకున్న తర్వాత తీసేసుకొని చూడండి, కొంచెం ఇలా ఉంది కదండి. ఇలా ఉన్నప్పుడే ఉంచుకోవాలి, ఎందుకంటే మరి ఇప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి మరి గట్టిగా పట్టుకున్నామంటే మనకు ఆరే కొద్దీ ఇంకా గట్టిగా అయిపోయిద్దండి, మళ్ళీ చేసుకోవడానికి రావు, మరి గట్టిగా ఉంటుంది. అప్పుడు మరి గట్టిగా అయినప్పుడు మనం ఒక పాలు కానీ ఏదైనా వేసుకొని కలుపుకోవాలండి. ఒకవేళ మీకు గట్టిగా అయితే కొంచెం పాలు వేసుకొని చేసేటప్పుడు కలుపుకోండి. చూడండి, నాకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది పిండి. ఇలా ఉండాలండి. ఆరిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. మీరు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వెంటనే చేసుకుంటే ఆయిల్ ఎక్కువ లాగదండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం అరిసెలు చేసుకుందాం. నేనైతే ఒక ఆయిల్ కవర్ తీసుకున్నాను. లేదు అంటే ఆయిల్ కవర్ లేదు అనుకుంటే మన దగ్గర మామూలు కవర్ ఉంటుంది కదండి, దాని మీదైనా చేసుకోవచ్చు. ఇలా మీ సైజుకు తగ్గట్టు కొంచెం మందంగానే చేసుకొని మరీ పల్చగా చేసుకుంటే మనకు పొంగవండి. పొంగవు ప్లస్ బాగోవు కూడా, అంత మెత్తగా ఉండవు. మనకు చక్కగా బూరెలు, కొబ్బరి బూరెలు పొంగుతూ రావాలి అంటే కొంచెం పిండి అనేది మరి బూరెలు సన్నగా చేసుకోవద్దు, కొంచెం మందంగానే చేసుకోండి. అప్పుడే మనకు చాలా బాగుంటుంది. ఇంకా మధ్యలో పిండి అనేది అస్సలు ఉండదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఒక్కసారి ఇలా నేమ్ పట్టినట్టు పాకం పట్టి చేసుకుంటే ఫస్ట్ టైం చేసినా కానీ కొబ్బరి బూరెలు పర్ఫెక్ట్గా ఎక్కడాను ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా నీట్గా చాలా బాగా వస్తాయండి. అన్నీ ఇలా చేసుకొని మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాల్చుకోవాలండి. ఫస్ట్ మాత్రం ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. మనం అరిసె వేసిన తర్వాత మెల్లిగా పైకి వస్తుందండి కొబ్బరి బూరె. పైకి వచ్చిన తర్వాతనే నెక్స్ట్ రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా కొంచెం పైకి వచ్చిన తర్వాత దానిపైన ఇలా ఆయిల్ వేస్తూ ఉన్నామంటే మనము బూరె అనేది చక్కగా పొంగుతుంది. ఒకవేళ చిన్న హోల్స్ అట్లా ఉంటే పొంగదు, కానీ లేకపోతే చూడండి చక్కగా పొంగుతుంది మనకు బూరె అనేది. ఇలా మంట మీడియం పెట్టుకుని హైలో పెట్టుకుంటే పైన మాడిపోయిద్ది, లోపల అనేది అలాగే పిండి ఉండిపోయిద్దండి. అందుకని మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకు కొబ్బరి బూరె అనేది పర్ఫెక్ట్గా పొంగుతుందండి. చూడండి చక్కగా పొంగింది. ఇలాగే అన్నీ వేసి కాల్చుకోవాలండి.
కొంచెం పైకి వచ్చాక చూడండి, ఆయిల్ ఇలా వేస్తూ ఉన్నామంటే మనము మనకు బూరె అనేది చక్కగా పొంగుతుంది. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా ఎటువంటి విరగకుండా పాకం అనేది గట్టిగా అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి ఇలా చేసుకున్నామంటే ఇంకా మిగతా అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. అంతేనండి, అరిసె కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ సంక్రాంతి మీ ఇంట్లో కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా భయపడకుండా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. అంత బాగా వస్తాయి కొబ్బరి బూరెలు అనేది. చూడండి పర్ఫెక్ట్గా పొంగుతూ చాలా బాగా వచ్చినాయి. చాలా సాఫ్ట్గా మెత్తగా కూడా ఉంటాయండి. మనం బియ్యం నానబెట్టే దాన్ని బట్టి సాఫ్ట్నెస్ వస్తుంది. బియ్యం ఎక్కువసేపు నానబెడితే మనకు కొబ్బరి బూరెలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. చూడండి లోపల పిండి అనేది ఎక్కడా లేదు, చాలా బాగా పొంగుతూ వచ్చినాయి. అంతేనండి, కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మినప్పప్పుతోటి మురుకులు తయారు చేసుకుందామండి. కొందరికి శనగపప్పు పడదు, అలాంటి వాళ్ళు ఇలాగ మినప్పప్పుతో చేసుకుంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు దానికోసం నేను ఇక్కడ రేషన్ బియ్యం ఒక కిలో తీసుకుంటున్నానండి. దేనికైనా పిండి వంటలకి రేషన్ బియ్యం వాడితేనే చాలా బాగుంటుందండి. మనం మామూలుగా వండుకునే రైస్ కంటే ఈ రైస్ బాగుంటాయి. ఇగోండి, కిలో బియ్యంకి పావు కిలో మినపప్పు వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయండి. మీరు మరీ ఎక్కువ మినపప్పు వేసుకున్న పిండి అనేది జిగట వచ్చేస్తుంది. ఇలా వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడైన తర్వాత మినపప్పు వేసుకొని మీడియం మంట మీద చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మినపప్పు మీడియం మంట మీద చేసుకుంటేనే మనకు చక్కగా ఫ్రై అయిపోద్ది. అప్పుడే క్రిస్పీగా వస్తాయి, పిండి పట్టించడానికి బాగుంటుంది. లేదంటే మంట సిమ్ పెద్దగా పెట్టి వేయించుకున్నారంటే మెత్త మెత్తగా ఉండిపోతాయి. ఇలా వేయించుకున్నాక బియ్యంలో వేసేసుకొని ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు మినప్పప్పు అయితే పావు కప్పు సగ్గుబియ్యం వేసుకోండి. సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల క్రిస్పీ క్రిస్పీనెస్ బాగా వస్తుందండి. బాగా కరకరలాడుతూ పొంగుతూ వస్తాయి మనకు కారాలు అనేవి పొంగుతాయండి. ఇవి కూడా చిన్న మంట మీద మంచిగా మినప్ సగ్గుబియ్యం ఉబ్బేలాగా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకొని మినప్పప్పు సగ్గుబియ్యం మొత్తం ఆరిపోయిన తర్వాత పిండి గిన్నెలో పట్టించుకోవాలండి. కొంచెం సేపు ఒక అరగంట సేపు ఆరబెట్టుకొని ఆ తర్వాత పిండి పట్టించుకోండి. అప్పుడే మనకు పిండి అనేది బాగా మెత్తగా పట్టించుకోవాలండి. అప్పుడే మనకు మురుకులు అనేది చాలా బాగా వస్తాయి. కొంచెం బరగ్గా ఉన్నాయంటే మనకు ఇరిగినట్టు అలా వస్తాయండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం, నువ్వులు అనేది మీ ఆప్షన్ అండి, నేనైతే వేస్తున్నాను. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకొని ఒకసారి చేతిలో వేసుకొని ఇలా నలుపుకొని వేసుకోండి. కొంచెం నలుగుతే మనకు పిండి మొత్తంలో కలిసి బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా అరుగుదలకు కూడా బాగా పనిచేస్తుందండి.
ఎన్ని తిన్నా కానీ మనకి డైజెషన్ బాగా అవుతుంది వాము వాడడం వల్ల. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ బాగా వేడి చేసుకొని వేసుకోండి. ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఇంకా వెన్న అయినా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. వేసిన వెంటనే హ్యాండ్ అయితే పెట్టద్దండో, ఈ చెయ్యి అయితే కాలిపోతుంది. ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని ఇప్పుడు హ్యాండ్ తోటి మొత్తం పిండిలో ఆయిల్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం కలిపిన తర్వాత మనం పిండి ఇలా నొక్కితే ముద్ద ఎలాగ ఉండాలి అట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోండి. మనం మినపప్పు బియ్యం పట్టించుకొని ఒక నెల రోజులు స్టోర్ చేసుకున్నా కానీ మనకు పిండి అనేది పాడవదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కన్ అదే శనగపప్పు అనుకోండి, మనకు కొన్ని రోజులు అయ్యాక స్మెల్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇంకా పాడైపోయింది, పురుగు పడుతుందండి. ఇలా మినప్పప్పు అలా స్టోర్ చేసుకున్న మనకు అస్సలు పాడవదు, నెల రోజులున్న మళ్ళీ అయినా చేసుకోవచ్చు. చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా బాగా చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరి గట్టిగా అయితే ఉండొద్దండి, చపాతి పిండి కంటే కొంచెం ఇంకా కలుపుకున్నా సరిపోయిద్ది. ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని టూ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. చూడండి, ఇలాగ నేను ముందు ఇలా సన్నదాంతో ఒత్తుతున్నానండి. ఇలా వేసుకొని అందులో పిండి పెట్టుకొని కొంచెం మనం బాండీలోనే ఒత్తేసుకోవచ్చు డైరెక్ట్గా, లేదు అంటే చిన్న చిన్న ఉండల్లాగా మురుకులుగా ఒత్తుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత మనం ఇలా మురుకులు ఒత్తుకుంటే ఆయిల్ చక్కగా కాగుతేనే మనకి పొంగుతూ క్రిస్పీగా వస్తాయండి. కొంచెం ఆయిల్ కాగలేదనుకో మురుకులు అనేది గట్టిగా వస్తాయి అన్నమాట. మనం నెక్స్ట్ వాయి నెక్స్ట్ వాయి వేస్తున్నప్పుడు కూడా ఆయిల్ ఒక నిమిషం పాటు హైలో పెట్టుకొని మంటను బాగా నూనె కాగబెట్టుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుంది. చూడండి, చాలా చక్కగా వస్తాయండి. నేను ఇంకా మళ్ళీ దీంతో వేస్తున్నాండి, కొంచెం లావుగా ఉండే దాంతో. పిల్లలకి ఇలా ఒక్కొక్కటి విడివిడిగా మురుగులాగా ఒత్తితే ఇష్టంగా తింటారు కదా, అందుకనేసి ఇలా ఒత్తుకుంటున్నానండి చక్రాలు. ఇలా మూడు ఉండే దాంతో తీసుకొని కొంచెం మీడియం సైజ్ దాంట్లో ఇలా ఒత్తేసుకొని వేసుకుంటే తినేటప్పుడు పిల్లలకు ఒక్కొక్కటి తీసుకొని వేస్ట్ చేయకుండా ఇల్లంతా పడేయకుండా నీట్గా తింటారండి. అందుకోసమని నేను ఇలా ఒత్తున్నా. లేదంటే దాంతో సన్నగా కొంచెం సన్నగా కావాలంటే ఫస్ట్ ఒత్తిన దాంతో కంటిన్యూగా అన్నీ ఒత్తేసుకోవచ్చండి. అవి కొంచెం సన్నగా ఉంటాయి అన్నమాట. చూడండి అనే కానీ ఇవి ఈజీగా అయిపోతాయండి. చుట్టలు చుట్టలు ఒత్తేసుకుంటే మనకి చక్కగా ఒత్తి పెట్టుకొని చక్కగా కాల్ చేసుకోవచ్చు. కొన్ని కాలుతూ ఉంటే ఇక్కడ మనం ఒత్తుకోవచ్చు, త్వరగా అయిపోతాయి. ఇలా అన్నీ ఒత్తి పెట్టుకొని ఇప్పుడు మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకొని, మరీ ఎక్కువ వేసుకుంటే ఒకదానికొకటి అంటుకుపోతుంటాయి.
ఇలా వేసుకొని మంట మీడియంగా పెట్టుకొని బాగా కాల్చుకోవాలండి. మనకు ఈ మురుకులు కాలే కొద్దీ ఆయిల్ నురగ అనేది తగ్గుతూ ఉంటుందండి. ఇవి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. మరి మనం హైలో పెడితే లోపల మెత్త మెత్తగా అలాగే ఉండిపోతాయి. సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకు క్రిస్పీనెస్ అనేది మంచిగా వస్తాయి. చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకోవాలండి. ఇంకా మిగతాయి కూడా అన్నీ ఇలాగే కాల్చుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే మనకి సంక్రాంతికి రెండు రకాల పిండి వంటలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. మినప్పప్పుతోటి ఎవరైనా తింటారండి. శనగపప్పు పడని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా వస్తాయి. చాలా చాలా బాగుంటాయి. అంతేనండి, అయిపోయినాయండి కొబ్బరి బూరెలు ఇంకాను మినప్పప్పుతో మురుకులు రెడీ అయిపోయినాయి. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో కూడా చేసుకొని ఎంజాయ్ చేసేయండి. నా పిండి వంటలు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. Thank you for the friends.